వారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నది జిల్లా
నువ్వు ఎవరికి రానివ్వకుండా నువ్వు ఒకడే కవర్ చేసుకుంటే.
78వ.
సరే, సైడ్ ప్లీజ్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి స్వీకరించి జాతీయ పతాక ఆవిష్కరణను గావిస్తున్నారు. ఆనందదాయకం, గౌరవప్రదమైనటువంటి ఈ కార్యక్రమం మన జిల్లాలో జరగడం మనందరికీ ఆనంద కారణం. సంక్షేమం ప్రజాప్రతినిధుల దిశానిర్దేశనంతో గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు శుభతరుణం. సందేశాన్ని ఈ సందర్భంగా
परेड पर सामने गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులతో కలిసి చేస్తారు. అభివృద్ధి కార్యక్రమాలను ఆజాదీ కా అమృత మహోత్సవ్ నేపథ్యంలో జిల్లాలో జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గౌరవ మంత్రివర్యులు, గౌరవ జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులతో కలిసి పెరేడ్ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత భారత్, తెలుగు జాతి లక్ష్యం, నినాదం. ఆంధ్ర రాష్ట్ర స్వర్ణయుగంలోనికి తీసుకువెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ సమన్వయంతో, స్వయం సమృద్ధి అభివృద్ధితో వికసిత కృష్ణ, వికసిత ఆంధ్ర, వికసిత భారత్ వైపు అడుగులు వేస్తూ నా మట్టి నా దేశం, మేరా మాటి మేరా దేశ్. మట్టికి సంక్షేమం, అభివృద్ధి సమతూకంతో జిల్లాలో అమలు చేస్తున్న తీరును గౌరవ మంత్రివర్యులు, గౌరవ జిల్లా కలెక్టర్ చేస్తున్నారు. 78వ స్వాతంత్రం 8%తో పూర్తి చేసి రాష్ట్రంలో కాయలు ఏడాదికి రైతులకు అందజేస్తూ ఆధునిక వ్యవసాయ పద్ధతులను రక్షణ, కిషోర బాలిక సంరక్షణ, రక్తహీన రహిత జిల్లాగా రాష్ట్రంలో రెండవ స్థానంలో కృష్ణా జిల్లా. శ్రీ ఇండియా పిఎం శ్రీ వినూత్న పథకం అమలుతో శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం, న్యూట్రిషనల్ కిచెన్ గార్డెన్, మొక్కల పెంపకం వాళ్ళు ఇవ్వాలన్న సంకల్పం వెరసి విద్య, వైద్య రంగాలకు ప్రాధాన్యతనిచ్చిన వైనాన్ని సహితంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు సౌర విద్యుత్ వినియోగం అందుబాటు నిర్మించడానికి నుండి అంగీకారాన్ని పదం ముఖ్య అతిథి సమర్పించి వేదికపై ఉన్న ఇతర జిల్లా అధికారులకు వందనాన్ని సమర్పిస్తూ పరేడ్ నుండి నిష్క్రమిస్తారు. సెకండ్ ఇన్ఛార్జ్ శంకర్ తమ కవాతు బృందంతో ముఖ్య అతిథికి నిష్క్రమణ వందనాన్ని సమర్పిస్తూ స్వచ్ఛత, స్వేచ్ఛ, స్వాతంత్రాలకు ప్రతీకగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో మనందరి హర్షధ్వానాలతో పూరితమైన బెలూన్ల స్వాగతిద్దాం, అభినందనలు తెలియజేద్దాం. ధన్యవాదాలు. ఇప్పుడు స్త్రీనిధి, మహిళల పెన్నిధి, స్త్రీనిధి తోడుంటే ఆర్థికాభివృద్ధి మీ వెంటే. కృష్ణా జిల్లాలో పంపిణీ పింఛన్ల పంపిణీ కార్యక్రమ శకటాన్ని మనం ఇప్పుడు వీక్షిస్తున్నాం. ఇది మహిళా సాధికారత, మహిళా అభివృద్ధికి ఈ ప్రభుత్వం అందిస్తున్న తోడ్పాటు.
తరువాత వ్యవసాయ శాఖ శకటం. వ్యవసాయ శాఖ శకటం. పొలం పిలుస్తోంది నినాదంతో రైతును రాజుగా చేయాలని ప్రకృతి వ్యవసాయ పద్ధతులలో సుస్థిర వ్యవసాయం, పర్యావరణ సాగుదారులు మరియు వారి పంటల వివరాలు ఈ పంట యాప్లో నమోదు. ప్రతి సంవత్సరం ఖరీఫ్, రబీ పంటలలో భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు అందజేయబడిన సాయిల్ హెల్త్ కార్డుల ఆధారంగా ఎరువులు వాడినట్లయితే 2000 ఎకరానికి ఖర్చులు తగ్గించుకోవడం కాకుండా మంచి దిగుబడులు సాధించవచ్చునన్నది గో ఆధారిత పంచపదార్థాలతో శకటం మన ముందు సాగుతున్నది. ముఖ్యమంత్రి వర్యులు నారా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం. జిల్లాలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర కేంద్రాల ద్వారా ప్రజలకు సమగ్ర మాతా శిశు ఆరోగ్య రక్షణ సేవలు, కిషోర బాలికా సంరక్షణ సేవలు, కుటుంబ సంక్షేమ నియంత్రణ సేవలు అన్ని స్థాయిలలో అంగన్వాడీ కేంద్రాలను, పాఠశాలలను వైద్యాధికారులు సందర్శించి పిల్లలలో పుట్టుక లోపాలు, వ్యాధులు ఉంటే ముందుగా గుర్తించి సంబంధిత వైద్య ఆరోగ్య శాఖ క్షయవ్యాధిగ్రస్తులను నిశ్చయ పోషణ యోజన ద్వారా నమోదు చేయబడిన ప్రతి క్షయ వ్యాధిగ్రస్తునికి 500 రూపాయల చికిత్స కాలంలో ప్రతి నెల. రాష్ట్ర లింగధారణ నియంత్రణ చట్టం ద్వారా లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరమని వారిని హెచ్చరిస్తూ వైద్య ఆరోగ్య శాఖ సేవలపై ఫిర్యాదులకు కొరకు 108 మన ముందు సాగుతూ ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖ సేవలపై ఫిర్యాదులకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఆరోగ్య ప్రభుత్వం కల్పిస్తున్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం జిల్లా నీటి యాజమాన్య సంస్థ వామా కృష్ణ వారి శకటం. ఉపాధి హామీ పథకం లక్ష్య సాధనలో కోసం అదనపు ఆదాయాన్నిచ్చే ఉద్యానవన పంటల సాగు రెండు సాగే కృష్ణమ్మ తల్లి ఒడిలో మణిహారంగా 200 కిలోమీటర్ల కాల్వగట్లపై మొక్కల పెంపసాలమైన మడ అడవుల పెంపకమే ధ్యేయంగా సాగుతోంది. మన పర్యావరణ పరిరక్షణే పరమావధిగా ప్రభుత్వ శకటం. అదిగో అల్లదిగో జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ శకటం. మన అభివృద్ధి పిల్లలకు ఆటపాటల ద్వారా వారి యొక్క బాల్యాన్ని అభివృద్ధి చెందే విధంగా సేవలు అందిస్తున్నది మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ. పిల్లల రక్షణ సంరక్షణ లేని పిల్లలను ఆ శాఖ బాధ్యత వహిస్తూ పిల్లల చైల్డ్ లైన్ ద్వారా 24 గంటల సేవ అందిస్తున్నది మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, కృష్ణా జిల్లా. ఆడపిల్లలను స్వేచ్ఛాయుత వాతావరణంలో వారిని అభివృద్ధి చేయడానికి నేను బడికి పోతా. మరి కోట్ల పథకం, పాఠశాల కిచెన్ గార్డెన్, భవిష్య సెంటర్లు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్రను 96,000 మంది విద్యార్థులకు అందజేయడం జరిగింది. బడికి వెళ్లే చిన్నారులందరికీ మంచి నాణ్యమైన భోజనం కల్పించడం జరుగుతోంది. ప్రభుత్వ బడులు చేయడం, ప్రత్యక్షంగా శ్రమ చేయడం ద్వారా అనేక లక్ష్యాలతో తొలి విడతగా జిల్లాలో 100 పాఠశాలల్లో ప్రారంభించడం జరిగింది. ప్రత్యేక అవసరాలు గల బాలబాలికల కొరకు జిల్లాలో ఏర్పాటు చేసిన వైద్య సెంటర్ల ద్వారా స్పెషల్ టీచర్లతో విద్యాబోధన, వారికి కావలసిన 21 పథకాల అమలుపై 13.85 కోట్లతో 40% వాటాతో సుస్థిర ఆక్వాసాక్ మత్స్యకారుల అడుగడుగు వస్తున్నది. జిల్లాలో మన శాంతి భద్రతల పరిరక్షణ కోసం మనకు జిల్లాలో అల్లర్లు జరుగుతున్నప్పుడు వజ్ర శకటం.
గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా, గంజాయి తీసుకుంటున్నట్టుగా రోడ్డు పక్కన ఉన్నా,
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పూర్వకంగా వారిని కౌన్సిలింగ్ చేసి మహిళా పోలీసులను పోలీస్ స్టేషన్లో మొత్తంగా ఉన్న భార్యాభర్తల సమస్యలను ఫ్యామిలీ కౌన్సిలింగ్ మొబైల్ మహిళా పోలీస్ స్టేషన్, చైల్డ్ మ్యారేజ్ మరియు బాక్సింగ్ డయల్ 1 కోసం ఏర్పాటు చేస్తున్నారు.
Dating app, phishing, malware, gaming.
అన్న, ఒకసారి కొద్దిగా వెనక్కి రావాలి, అందరూ రావాలి కదా. ఓకేనా? Okay, okay.
గర్భవతి అయిన ఆగస్టు నెల పింఛన్లు 100% 3 గంటలలో పూర్తి చేసింది. ఈమెకి మీరందరూ ప్రశంస. మచిలీపట్నం నగరంలో ప్రజలకు ఉచితంగా యోగ శిక్షణనిస్తున్న యోగ గురువు.